హాయ్ అండి, రైతు సోదరులకి నా నమస్కారం. ఈరోజు ఒక రైతు పొలం దగ్గరికి వచ్చాను ఫ్రెండ్స్. ఆ రైతు ఏ మందు కొడుతున్నాడో, ఏ తెగులుకు కొడుతున్నాడో, ఎలా పిచికారీ చేస్తున్నాడో తెలుసుకుందాము. రైతు సోదరులకి నాకు తెలిసిన సమాచారం మీకు అంది అందచేయాలని నేను వీడియోలు తీస్తున్నాను. వీడియోలు తీసి మీకు తెలియచేయాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి రైతు సోదరులు నాకు సపోర్టుగా నిలుస్తారని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు రైతు దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్. వెళ్ళి అతను ఆ రైతు ఏం మందు కొడుతున్నాడా తెలుసుకుందాము. తెలుసుకొని మీకు సమాచారాన్ని అందిస్తాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. రైతు దగ్గరికైతే వెళ్దాం. రైతు దగ్గరకు వచ్చున్నాము. ఆ రైతు ఏం మందు కొడుతున్నాడో తెలుసుకుందాము. ఏం తెగులుకో ఏం మందు కొడుతున్నాడో తెలుసుకుందాము. ఆ రైతు వచ్చేసి పదహారు ముప్పై ఎనిమిది వరి రకం వేస్తున్నాడు. కలక్ కలకి ఎన్ని తీస్తుంది చూడండి. ఆ రైతుని అడిగి తెలుసుకుందాం. రైతునైతే కనుక్కుందాము ఏం మందు కొట్టేది. చెప్పండి, ఏం మందు కొడుతున్నారు?
కస్టడీ మందు తెచ్చాం.
కస్టోడియా వచ్చేసి అది దేనికి పని చేస్తుంది, ఏ తెగులుకు పని చేస్తుంది?
కస్టడీ అనేది ఏంటంటే పాము పొడకి పాము పొడకి అగ్గి తెగులకి, ఒడ్లు షైనింగ్కి మనం కలకాలి తీసే టైంలో కొట్టుకుంటే మన రైతుకి ఏంటంటే బాగుంటుంది. ఈ మందు కొట్టిన వల్ల నష్టం ఏం లేదు, ఇబ్బంది.
ఇదే ఫ్రెండ్స్, పైకి ఎత్తండి కొద్దిగా. ఇదే ఫ్రెండ్స్ కస్టోడియా. ఈ కస్టోడియా వచ్చేసి కలక్ కలక్ ఎనిమిది ఎన్ని తీసే టైంలో కొడుతున్నాడు ఈ రైతు. దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. కస్టోడియా వచ్చేసి అది ఎకరాకి ఎంతో ఏందో, ఎంత కొట్టాలో, ఎంత పిచికారీ చేయాలో ఆ రైతుని అడిగి కనుక్కుందాం. చెప్పండి, ఎకరాకి ఎంత కొడుతున్నారు, ఎంత మోతాదు వేస్తున్నారు?
ఎకరాకి మనం ఒక లీటర్ తెచ్చుకున్నాం, అర లీటర్ తెచ్చుకున్నాము రెండు ఎకరాలకి. పొలం రెండు ఎకరాలు, ఇది రెండు ఎకరాలకి అర లీటర్ తెచ్చుకున్నాం. అర లీటర్ లెక్కన చొప్పున కొట్టుకుంటే మనకు బాగా నాలుగు కర్రలకి పనిచేస్తుంది.
సరే, ఎన్ని ట్యాంకులు కొడుతున్నారు ఎకరాకి?
ఎకరాకి ఎనిమిది ట్యాంకీలు పడుతుంది.
ఎనిమిది ట్యాంకులు లెక్కన పిచికారీ చేస్తాం.
సరే, అదే ఎలా కలుపుతున్నాడో చూడండి ఫ్రెండ్స్.
మనం ముందు ముందు కొలత వేసుకుంటున్నాం. ముందు కూడా బాగా చిక్కగా గోధుమ కలర్ కలర్లో అర లీటర్ రెండున్నర డబ్బా వచ్చింది. వంద గ్రాములు
పదహారు ట్యాంకులకి రెండు ఎకరాలకు కలిపారు ఫ్రెండ్స్. ఇరవై లీటర్లు ట్యాంకీ అది. ముందు వచ్చేసి ఇది రెండు ఎకరాలు. ఇది మొత్తం ఈ పొలం రెండు ఎకరాలు. రెండు ఎకరాలకు వచ్చేసి పద్దెనిమిది ట్యాంకులు మందు కలుపుకున్నారు. ఎనిమిది ఎనిమిది రెండు ఎకరాలకు వచ్చేసి పద్దెనిమిది ట్యాంకులు కొడుతున్నారు ఫ్రెండ్స్. పద్దెనిమిది ట్యాంకులు వచ్చేసి మూడు వందల అరవై లీటర్లు. అది ఇరవై లీటర్లు స్పేరు, పవర్ స్పేరు, దాంతో కొడుతున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు కస్టోడియా గురించి పూర్తి వివరాలు మీకు అందజేస్తాను. చూడండి, ఇది కస్టోడియా. ఈ కస్టోడియా గురించి ఈ కస్టో పాము పడకి సమర్థంగా ప పనిచేస్తుంది కస్టోడియా. ఈ కస్టోడియా వచ్చేసి తర్వాత వచ్చేసి అగ్గి తెగులకు కానీ ఒడ్లు షైనింగ్ కానీ బాగా సమర్థంగా పనిచేస్తుంది. ఈ కస్టోడియా కలక్కలకి ఎన్ని తీసేటప్పుడు కొట్టుకుంటే బాగా పనిచేస్తుంది. తర్వాత వచ్చేసి ఈ ముందు కొట్టేటప్పుడు తెగులు రాకముందు ఈ ముందు కొట్టిన కొట్టినందువల్ల ఏ తెగులు మన పైరు మీద తెరిచేరవు. తర్వాత వచ్చేసి ఈ కస్టోడియా వచ్చేసి ఎకరాకు వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ఏలు. ఈ కస్టోడియా ఎనిమిది ట్యాంకీలు ఎనిమిది ట్యాంకీలు కానీ తొమ్మిది ట్యాంకీలు కానీ ఈ ముందు పొలం మీద పిస్కారీ చేస్తే బాగా రిజల్ట్స్ వస్తుంది, బాగా దిగుబడి కూడా వస్తుంది. ఈ ముందు బాగా పనిచేస్తుంది. అదామా కంపెనీ వారు కస్టోడియా ఇది. ఇది కొట్టుకుంటే బాగా మన ఎన్ను బాగా తీసద్ది. పాము పడగడ ఏ తెగులు దరిచేయదు. కనీసం ఇప్పుడు పాము పడగడ లేదు ఈ పైరులోను. బాగా మంచి రిజల్ట్స్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ కస్టోడియా మందు మటుకు కంపల్సరీగా అందరూ కొట్టుకుంటే అంత బాగా రిజల్ట్స్ వస్తుంది, బాగా దిగుబడి కూడా వస్తుంది. చూడండి, ఇది పదహారు ముప్పై ఎనిమిది వరి రకం. దీంట్లో పాము పడ తెగులు పడి ఉంది ఫ్రెండ్స్. ఆ పాము పడ తెగులు చూపిస్తాను. దానికి సంబంధించింది, పాము పడకు సంబంధించింది మందు కొడుతున్నారు. ఇందాక చెప్పాను కదా, ఇందాక చెప్పాను కదా కస్టోడియా అని. అది ఏ తెగులకి పని చేస్తుందో ఆ తెగుళ్ళు కూడా చూపిస్తాను. ఇది పదహారు ముప్పై ఎనిమిది వరి రకం. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, ఈ గంటకి ఎలా ఉందో. ఇదే ఫ్రెండ్స్ పాము పడ తెగులు అంటే ఇదే. ఆకు చూడు ఎలా అయిపోతుందో, ఒక పాముకి ఎలా మచ్చలు ఉంటాయో అలా ఉంటాయి ఈ పైరుకి కూడా. చూడండి, ఈ కాండం అంతా అట్టే చూడండి, మొత్తం మొత్తం ఎన్ని తీసే టేజీలోకి ఈ పాంపడ తెగులు పడింది. ఈ పాంపడ తెగులు వల్ల ఈ పై ఈ కంకి కూడా పాలు ఎక్కవు, పైరు కూడా అట్టా స్పష్టంగా కూడా ఉండదు. చూడండి ఎంత వాడిపోయి ఉందనో, మొత్తం వాడిపోయినట్టుగా ఉన్నది చూడండి. ఈ పైరులో కూడా ఇంకా సారవంతం ఏం ఉండదు. దానివల్ల దీనికి కూడా సోకుంది. కానీ గిడ్డు మటుకు ఇంత నీట్గా కోసుకోవాలి. గిడ్డి ఉన్నందువల్ల కూడా ఈ పాంపడి తెగులు పైరు మీద ఉంట సోకద్ది ఫ్రెండ్స్. ఇక్కడేమో నీట్గా ఉంది చూడండి, ఇక్కడేం పైరు ఏమో నీట్గా ఉంది. తెగులు వచ్చేసి అక్కడక్కడ గిడ్డి కొయ్యన వల్ల ఈ గిన్నె కిందనే జాస్తిగా ఉంటుంది ఫ్రెండ్స్. పొలాల్లో మటుకు గిడ్డి మటుకు శుద్ధంగా కోసుకోవాలి. గిన్నెలకి గిడ్డు ఉండకూడదు. గిడ్డు ఉన్నందువల్ల దోమ, ఈ పాంపాడు తెగులు అన్నీ సోకద్ది పైరుకి ఫ్రెండ్స్. ఈ కస్టోడియా మందు వచ్చేసి బాగా పనిచేస్తుంది ఈ పాంపాడు తెగులకి. కస్టోడియా మందు పాంపాడు తెగులకి, తర్వాత వచ్చేసి అగ్గ తెగులకి, వడ్ వడ్లు షైనింగ్ షైనింగ్ కూడా బాగా పనిచేస్తుంది.
ఈ కస్టోడియ గురించి తెలుసుకున్నారు కదా, ఇది ఏం తెగులకు పనిచేస్తుందో, ఎంత మోతాదు వేయాలో ఈ వీడియో ద్వారా మీకు తెలియజేశాను రైతులకి. రైతులు నా వీడియోలు చూడాలని, లైక్ చేయాలని అనుకున్నాను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియోలు చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.